అదేం తగ్గ అలా వెళ్ళిపోతుంది. దానికి ఆయన చెప్పిన ఉపాయం, బతికి చెడ్డవాళ్ళు ఉండకూడదు నాన్నగారు, నా మాట వినండి, వేరే ఊరు వెళ్ళిపోదామంటే ఒరే ఊళ్ళో అంతా తెలుస్తుందిరా, దారిద్ర్యం తట్టుకోలేక పారిపోయారంటే. అలా అక్కర్లేదండి, తీర్థయాత్ర పెడుతున్నామని చెబుతానండి. ఎలా పెడతావరా, మనకి బస్సు ఎక్కేందుకు కూడా డబ్బులే, ప్రభుత్వం వారు ఉచిత తీర్థయాత్ర పథకం కూడా పెట్టారు ఈ మధ్యన, అది కూడా ఉన్నా బాగుండే, సర్వదర్శన యాత్ర ఏదో పెట్టారు, అవి ఏమీ లేవురా, ఎలా పెడతాడు, మీకెందుకండి, నేను కావల్లో కూర్చోబెట్టుకుని తీసుకుపెడతాను. అది శ్రవణ కుమారుడు, అది శ్రవణ కుమారుడు. తల్లిదండ్రులు మనం చూడాల్సిన విధానం. కావల్లో కూర్చోబెట్టుకుని తీసుకుపెడతాడు ఆ విశ్వనాథ దత్తు అన్నట, అయ్యే ఎంత దౌర్భాగ్యం వచ్చిందిరా, చిన్నపిల్లాడివి నిండా పదహారేళ్లు లేవు, నువ్వు కావల్లో మమ్మల్ని మోస్తావా నాయనా, మేము అసలే గుడ్డి వాళ్ళం, నడవలేవు, మేము నీకు భారం అయిపోతున్నావరా అంటే ఆయన అన్నా అంటాడండి ఆ కొడుకు, అదేమిటి నాన్నగారు అలా అంటారు, నన్ను నిన్నాళ్లుగా స్వర్ణడోలికలలో పెంచి. గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారి పద్యం అమ్మ, అద్భుతమైన కవి. ఆశ్చర్యం ఏంటంటే ఆయన కూడా దిగువ మధ్య తరగతి కుటుంబమే, చాలా సామాన్యంగా బతికాడు ఆయన. కానీ అపూర్వమైన కవిత్వం అండి, ఆ కవిత్వమే ఆయన సంపద. నన్ను నిన్నాళ్లుగా స్వర్ణడోలికలలో పెంచి అత్యంత పావన వాత్సల్యము మీరబించి తిరి, నన్ను నిన్నాళ్లుగా స్వర్ణడోలికలలోనందేల్చి అత్యంత పావన వాత్సల్యము మీరబించి తిరి, మీ వంతయ్యే నా వంతు వచ్చినది. ఎంత గొప్ప మాట ఇది. మీ వంతయ్యే నా వంతు వచ్చినది, నన్ను నిన్నాళ్లుగా స్వర్ణడోలికలలోనం పెట్టి అత్యంత పావన వాత్సల్యము మీరబించి తిరి, మీ వంతయ్యే నా వంతు వచ్చినది. ఈ మాత్రము తల్లిదండ్రులకు సం తల్లిదండ్రులను సంసేవించి చేయూతనీయని వాడు, ఈ మాత్రము తల్లిదండ్రులను సంసేవించి చేయూతనీయని వాడు ఎట్టులు పుత్రకుండగును నాన్న మీరలే చెప్పుడి. ఈ ఒక్క పద్యం ఇవాళ ఐఐటి త్రిపుల్ IT అన్నింటిలో గోడల మీద చెక్కించాలమ్మా, గోడల మీద చెక్కించాలి. ఇవాళ పిల్లాడికి పెళ్లి చేశామంటే మనకు దక్కడమ్మా, ఇంక వాడు వాళ్ళకి దక్కినట్టే లెక్క. అవసరమైతే అమ్మాయి తరఫు వారు వస్తారమ్మా, అబ్బాయి తరఫు వాడు వెళ్ళకూడదు, వీళ్ళు పాపాత్ములు కొడుకును కన్నందుకు. మా వాళ్ళు వస్తారు, మీరు రావద్దు చెప్పి పెడుతున్నారు స్పష్టంగా నెట్లో, మా ఇష్టం, మా వాళ్ళు వస్తారు మీరు రావద్దు. మరి వీడు కొడుకును కన్నవాళ్ళు ఏమైపోవాలి? పాతికేళ్ళు పెంచి ఆవిడ ఎవరికో అప్పగించాలా? అందుకోసం ఆ కన్నది. ఇది అందరూ తేల్చుకోవలసిన విషయం. పిల్లలు సుఖపడ్డం ఒకటే కాదండి, అడగాలి అవసరమైతే, ఏమిట్రా అబ్బాయి నువ్వు మేమేమవ్వాలి ఎక్కడ, దాసుడైపోతే ఎక్కడ, అందుకోసమా కన్నది. ఆ కొడుకు ఏమంటున్నాడు అంటే, మీ వంతయ్యే నా వంతు వచ్చినది, నన్ను బంగారపు ఉయ్యాల్లో పెట్టి పెంచారు నాన్నగారు మీరు, ఇవాళ పేదవాళ్ళు అయితే కావచ్చు, మీ వంతయ్యే నా వంతు వచ్చినది అంటే ఏదో బాధ్యత అప్పగించినట్టుగా నేను మిమ్మల్ని అలా చూడొద్దా? మరి కావిట్లో వేయడం తప్పేలా అవుతుంది, నేను బంగారం ఇవ్వట్లేదు మీకు. ఈ మాత్రం తల్లిదండ్రులను సంసేవించి చేయూతనీయని వాడు ఎట్టులు పుత్రకుండగును నాన్న మేరలే చెప్పుడి అని మా కొడుకనే మాటకు అర్థమేమిటండి? ఇంకా తల్లిదండ్రులను చూడకపోతే వాళ్ళే కోరుకున్నారండి, వాళ్ళే వెళ్ళిపోయారండి, మనం సరిగ్గా చూస్తే ఎందుకు కోరుకుంటారమ్మా?
కోడలు అలా రాగానే అత్తగారు వెళ్ళిపోవలసిందేనా? అదేమన్నా మొత్తం ప్రవేశం నిష్క్రమణ? లేకపోతే ఇంట్లో ఉంటే రకరకాల మాటలా? కూతురు అయితే ఒకలా, తల్లి తన తల్లి అయితే ఒకలా మాట్లాడడం, అత్తగారు అయితే ఇంకోలా మాట్లాడడం, మధ్యలో మొగాడు చచ్చిపోవడం అన్యాయంగా. వాడు ఎటు మాట్లాడాడు, తల్లిని వదులుకోలేడు, భార్యను వదులుకోలేడు. పైగా ఈ దేశంలో విచిత్రంగా దేవుడు పురుషుల కంటే స్త్రీలకు కాస్త ఆయుర్దాయం ఎక్కువ పెట్టాడు. ఈ కష్టాలు పడ్డానికో ఏమిటో తెలియదు, వాడితో పాటు పోయినా గొడవ వదిలిపోయేది. ఇది ఒకటి పెట్టాడు. స్త్రీలకు ఆయుర్దాయం ఎక్కువ అండి, ఎందుకంటే నిత్యం పని చేస్తారు. ఆ పని చేయడం కారణంగా కండరాలు వంగుతాయి, లొంగుతాయి. ఆయుర్దాయం ఎక్కువ అండి, పురుషుల ఆయుర్దాయం కంటే స్త్రీల ఆయుర్దాయం ఎక్కువ. అందుకని భర్త వెళ్ళిపోయాడు ఏదో రకంగా, ఇక ఈవిడ బడి ఏడుస్తూ ఉండాలి ఇక్కడ. సరైన ఆదరణ లేకపోతే ఆ తల్లి కుమిలిపోతాండి. కుర్చీలో కూర్చోవచ్చు, మంచంలో కూర్చో, కాస్త మాట మాట్లాడాలి కదా. అమ్మ ఏం చేస్తున్నావు అని కోడలు అడగాలి, కొడుకు అడగాలి. వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే మా అమ్మని నేను పరిచయం చేయాలి. అది ఏమీ మానేసి వీళ్ళిద్దరూ శుభ్రంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే, పరిచయాలను నడుస్తూ ఉంటే, పైగానేమో పిల్లల్ని ఒకటి శ్లోకాలు పద్యాలు నేర్పు, అదొకటి మొత్తం కోచింగ్ సెంటర్ ఇక్కడ. ఎందుకంటే వాడు రేపు పొద్దున కాస్త మళ్ళీ మోరల్ వాల్యూస్ ఇంగ్లీష్ ఒకటి దీనికి, దీనికోసమైనా వాళ్ళని సేవించాల్సిన అవసరం లేదు. ఈ ఇంట్లో ఉన్న కొడుకు కోడలు సాయంత్రం ఆరు అయ్యేసరికి ఒక నియమంగా పెట్టుకుని ఆ అత్తగారి పాదాల దగ్గరికి వచ్చిన అవసరమైతే ఆవిడికి పాదసేవ చేసి అత్తగారికి మామగారికి ఏమైనా రెండు మాటలు చెప్పండి, అత్తయ్య మీరు పాటలు బాగా పాడతారు, ఒక్క పాట పాడండి అని ఈ దేశంలో ఏ కోడలైనా అంటే ఆ కోడలకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానమ్మా, నమస్కారం చేస్తున్నాను. అది నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి. ఎంతసేపు నా మొగుడు నా మొగుడు, మేము సినిమాకి వెళ్ళిపోతాం, మేము షికారుకి వెళ్ళిపోతాం, పిల్లలు అదే చూస్తున్నారు ఖచ్చితంగా. పిల్లలు అలాగే పెరుగుతున్నారు. వాళ్ళు రేపొద్దున ఏం చేస్తారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ మొగుళ్ళని అలాగే చూస్తారు వాళ్ళు. ఇది నువ్వు ఎలా చూసావు అలాగే పిల్లలు మనం చెప్పినట్టు చేయరండి, మనం చేసినట్టు చేస్తారు. అదే ఈ కొడుకు ఈ కోడలు, ముందు కోడలు వదిలిపెట్టండి, కొడుకు ఉండాలా లేదా బాధ్యత. వాడు కూర్చోమనండి, ముందు కోడలు పక్కనట్టండి, కొడుకు కూర్చోమనండి అక్కడ. సాయంత్రం వేసిన ఒక గంట ఏమీ వద్దు, ఊరికే తల్లి మంచం దగ్గర తండ్రి మంచం దగ్గర కూర్చి నాన్నగారు ఏమైనా మంచి కథలు చెప్పండి, మాటలు చెప్పండి. ఒరే మేము ఏం చెబుతామరా పెద్దవాళ్ళు, ఏదో చెప్పండి, మళ్ళీ మీరు దొరుకుతారా చెప్పండి కాసేపు అంటే సంతోషంగా చెబుతాడు ఆయన. ఆ మాటలు కొడుకు వింటుంటే కోడల మాట ఎలా ఉన్నా పిల్లలైనా సరే మా నాన్నగారు శ్రద్ధగా తాతగారు చెప్పే మాటలు విన్నారు, మా అమ్మగారు చెప్పే మాటలు విన్నారు, నేను కూడా పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి, రేపు మా నాన్న అమ్మ ఏం చెబితే అది వినాలి అని ఆదర్శం కనబడుతుంటే దారి తప్ప ఎందుకు తప్పుతారండి? అప్పటికి తప్పితే వాడి కర్మమ్మ, మన ప్రయత్నం మనం చేశాం. యత్నే కృతి ఏదైనా సిద్ధ్యతి కోత్ర దోషక, కాళిదాసు మాట. నువ్వు ప్రయత్నం నువ్వు చేస్తే అది సిద్ధించకపోతే మన తప్పేం లేదండి, దేవుడు తప్పది. ఆ వ్యవస్థ ఏర్పాటు చేసింది ఆయన. మన ప్రయత్నం మనం చేసాం, చిత్తశుద్ధిగా ఉన్నాం, అది ఫలించని ఫలించకపోని. ఈ రకమైన ధోరణితో సమాజం పట్ల ముందు మన కుటుంబం పట్ల కూడా మనం బాధ్యత వహించాలి.